హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకండి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు అనేసి చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసి కూడా 8 మంత్స్ అవుతుందండి. నాది ఆల్రెడీ ప్రీవియస్ ఛానల్ 5000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ అయితే పోయింది. సో మళ్ళీ నేను మార్చిలోనైతే మళ్ళీ కొత్త ఛానల్ పెట్టాను. ఇప్పటికైతే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. సో అవి ఎవరైతే నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks. ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఎందుకంటే స్నాప్చాట్లో మనం ఎడిట్ చేసిన తర్వాత అది కంటిన్యూ అయితే రాదండి, ఓన్లీ 60 సెకండ్సే వస్తుంది. సో మనకి హైదరాబాద్లో ఎక్కడ చూసినా జలుబులు దగ్గులు చాలా చాలా ఉన్నాయండి. నాకు వీడియో చేయటానికి కూడా ఈరోజు అస్సలకి ఓపిక లేదు, బాగా జలుబు దగ్గు అనమాట. అయినప్పటికీ నాకు ఇంత జలుబు దగ్గున్నా కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నన్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో నా ఛానల్ని, వాళ్ళతో నేను ఈ ఆనందాన్ని అయితే షేర్ చేసుకోవాలనేసేసి ఇంక నేను మన సబ్స్క్రైబర్స్కి అయితే ఒకసారి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు అన్న హ్యాపీనెస్ని షేర్ చేసుకుందాం అన్నట్లుగా ఈ వీడియో చేయటం జరుగుతుందండి. సో నాకైతే అసలు ఎట్లా ఉందంటే విపరీతంగా జలుబు జగ్గు అనమాట. ఇంతకీ చాలా సంతోషంగా ఉందండి, 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. వాచ్ టైం ఇంకా అవ్వలేదండి. నాకు లాస్ట్ ఛానల్లో కూడా వాచ్ టైంకి దాదాపు 2 ఇయర్స్ పట్టింది. సో ప్లీజ్ అండి, మీ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు సరే, కనీసం ఒక లైక్ అన్నా అలా చూసి లైక్ అన్నా చేయండి. ఎందుకంటే నాకు ఇంకా 2500 గంటల వాచ్ టైం అయితే రావాలండి. మళ్ళీ మార్చి కల్లా నాకు ఆ గంటలు నేను పూర్తి చేసుకోవాలి. లేదంటే ఈ సంవత్సరంలో ఉన్న గంటలు మొత్తం తీసేస్తాడు. ఆల్రెడీ ఇప్పుడున్న అవర్స్ మొత్తం తీసేస్తాడు. నాకు లాస్ట్ ఇయర్ కూడా అదే ప్రాబ్లం అయింది. ప్లీజ్ అండి, ఎందుకంటే మాలాంటి వాళ్ళని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్తే ఏదో ఒకటి మేము కూడా ముందుకు వెళ్ళి ఏదైనా కానీ ఒక రూపాయి సంపాదించుకుందామని యూట్యూబ్లోకి వస్తారండి ఎవరైనా కానీ. సో దానికోసమే నేను వచ్చాను. ఎందుకంటే చిన్న చిన్న జాబులు ఉన్నా కానీ హైదరాబాద్లో అద్దెలు కట్టుకొని ప్రతిదీ కొనుక్కొని ప్రతిదీ చేయాలి అనేసి అంటే మా శాలరీస్ అసలు సరిపోవట్లేదండి. మేము దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి మేము అద్దింట్లోనే ఉంటున్నాము. అంతకు ముందు అయితే మేము హాస్టల్లో ఉండేవాళ్ళమే. సో మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా మేము అద్దింట్లోనే మంత్లీ మంత్లీ దాదాపు కరెంటు బిల్లు అన్నీ కలుపుకొని ఒక 8,000 9,000 దాకా అయిపోతుంది. రోజంతా నెల మొత్తం కష్టపడిన సగం శాలరీస్ మొత్తం ఇలా అద్దెలకు పెట్టేసుకుంటుంటే చాలా చాలా బాధగా ఉందండి. ఏదైనా కానీ మనకు తెలిసిందే, ఈ సిటీలో ప్రతిదీ కూడా మనకి కొనుక్కోవాలి. ప్రతిదీ కూడా అసలు మాకు వచ్చే శాలరీస్ అసలు సరిపోవటం లేదండి. కాకపోతే మనకి ఏదో ఒకటి కారణంగా మనము కూర్చొని తినేంత స్తోమత లేదు. ఏదో ఒకటి మనకి ఏదో ఒకటి కనీసం అట్లీస్ట్ మనం సంపాదించుకున్న 3 రూపాయలకి ఇంకొక 2 రూపాయలు వచ్చినా కనుక మనకి 5 రూపాయలు వచ్చినంత ఆనందం ఉండదండి. సో నేను కూడా ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకుందాం అనేసి యూట్యూబ్లోకి అయితే వచ్చానండి. ఇంకపోతే ఫేస్ చూపించలేదు అనేసి అంటే కొన్ని రోజులు చూపిస్తానండి ఫేస్. ఎందుకంటే అందరికి కూడా ఫేస్ చూపించాలన్న ఇష్టము కొంతమంది ఉండొచ్చు, ఉండకపోవచ్చండి. నాకైతే కొంచెం మనకి మంచిగా ఏదైనా వచ్చిన తర్వాత అప్పుడు మనకి ఫేస్ అంటే మీరు చూపించవచ్చు కదా అనుకుంటారేమో. కాకపోతే కొంచెం నాకు అంటే ఫేస్ చూపించ తర్వాత చూపిద్దాంలే అన్నట్లుగా ఉందండి. అది కాకుండా కొంచెం నా సైడ్ వెనక వాళ్ళు కూడా కొంచెం ఎందుకు యూట్యూబ్ ఎందుకు అనేసి అన్న వాళ్ళే కానీ మనకి రూపాయి ఇచ్చి ఆదుకున్న వాళ్ళు ఎవరూ లేదండి. ఎవ్వరు కూడా సాయం చేయరు ఇప్పుడున్న రోజులను బట్టి అయితే. రూపాయి కూడా ఇవ్వరండి. ఇచ్చినా కానీ మనల్ని రాబందులాగా పీక్కు తింటా ఉంటారనమాట. అందుకే అంటారు కదా, అప్పు అడగరాదు అప్పు తీసుకుని రాదు అనేసి. ఏదో ఒకటి ఇప్పుడు వరకైతే మేము మా కాళ్ళ మీద ఏదో చిన్న చిన్న జాబులు చేసుకొని బతికాము. కాకపోతే ఏంటంటే ఒక ఇల్లు లేకుండా వచ్చిన డబ్బులు మొత్తం ఇలా రెంట్లకు పెట్టుకుంటా ఇంకా ఎన్ని రోజులు అన్న బాధే ఉండిపోయిందనమాట మా మనసులో. సో ఏదో ఒకటి చేద్దాము అన్నట్లుగా అయితే వచ్చాము. సో ఫేస్ అయితే నేను చూపిస్తాను తొందరలోనే. మనకి ఫేసు ఓకే ఫేస్ చూపించినా కొంతమంది యూట్యూబర్సు ఫేస్ చూపించకుండానే ల్యాక్స్లో వ్యూస్ వెళ్ళే వాళ్ళు మనకి చాలామంది ఉన్నారండి. మనకి ఈయన ఉంటారు కదా, మనకి ఒక వాయిస్ ఉండిద్ది అనమాట. ఆయన పేరు ఏదో ఉందండి మర్చిపోయాను. ఆయన వాయిస్ ఎంత బాగుండిద్దో అసలు. మరి ఆయన ఎక్కడ కూడా ఫేస్ చూపించి మాట్లాడరండి. నార్మల్గానే కుకింగే చేస్తారనమాట. ఆయన ఛానల్ పేరు మర్చిపోయాను. అలాగా చూపించాలని ఉన్నా కానీ కొన్ని సందర్భాలను బట్టి, కొంతమంది మాటలను బట్టి, కొంతమంది ఇదిని బట్టి ముందుకు రాలేకపోతున్నాం ఇంకా. కానీ ఎప్పుడో ఒక ఖచ్చితంగా అయితే ముందుకు వచ్చేస్తాను. సో ఏదేమైనా కానీ ఇప్పటి వరకు కూడా ఈ 1000 మంది సబ్స్క్రైబర్స్ కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే మనకి ఏదైనా కానీ కంటెంట్ బాగుంటే చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారండి. మన ఫేసులతో అవసరం ఉండదు, కంటెంట్ ఇవ్వాలన్నమాట మనము. సో నాకు ఈ తోచినట్లుగా నేనైతే కంటెంట్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాను. సో కొంచెం బిగ్ బాస్ నుంచి ఏదేదో అంటే బిగ్ బాస్ నుంచి రివ్యూ చెప్తున్నప్పుడు బిగ్ బాస్లో జస్ట్ మనం మామూలుగా మాట్లాడుతున్నామండి. సో అదండి. కానీ ఇంత త్వరగా 1000 మంది సబ్స్క్రైబర్స్ వస్తారనేసి నేను అనుకోలేదు. అంటే మనకి ఛానల్ పెట్టిన 1 మంత్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, 3 మంత్స్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, 6 మంత్స్లో కూడా కంప్లీట్గా మనకి ఏదైతే యూట్యూబ్ గైడ్లైన్స్ ఉంటాయి కదండి, 1000 సబ్స్క్రైబర్సు అలానే 4000 అవర్స్ వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే అప్పుడు మనకి మోనిటైజేషన్కి అవైలబుల్ ఉండిద్దండి. మోనిటైజేషన్కి వెళ్ళిన తర్వాత కూడా కాపీరైట్లని అలానే స్ట్రైక్స్ అని మెయిన్ రీయూజ్ కంటెంట్ అండి, వీటి వల్ల కూడా మనకి మోనిటైజేషన్ ఆగిపోయిద్ది. సేమ్ నాకు 5000 సబ్స్క్రైబర్స్ అలానే 4000 గంటలు వచ్చి 2 స్టెప్పులు అయిపోయిందండి నాకు యూట్యూబ్లో. థర్డ్ స్టెప్లో నాకు రీయూజ్ కంటెంట్ అని వచ్చిందనమాట. సో మరి నేను మళ్ళీ వాళ్ళకి అప్లై చేశాను, మళ్ళీ రీయూజ్ కంటెంట్ అనే వచ్చిందనమాట. ఇంకా నాకు అంటే ఆ వీడియోస్ ఏదైతే రీయూజ్ కంటెంట్ ఉన్న ఆ వీడియోస్ మొత్తం డిలీట్ చేస్తే నాది మొత్తం వ్యూస్ పోయినాయి అండి అసలు. ఇంకా నాకు బాధేసి, ఎందుకంటే యూట్యూబ్ చేయటం అంత ఈజీ కాదండి. నేను ఇప్పుడు 6 o'clock office నుంచి వచ్చాను. నేను పడుకుందాము, నాకు అసలు కోల్డ్ ఉందన్న ఇది కూడా లేకుండా మళ్ళీ వీడియో చేయాలి కదా, మనం ఒక 1000 మంది వచ్చినప్పుడు మనం ఆనందం కాకుండా వాళ్ళందరికీ thanks చెప్పాలి కదా అన్నట్లుగా అది. ప్లస్ మళ్ళీ ఏంటంటే వీడియోస్ ఆపేస్తే మళ్ళీ లాస్ట్ పరిస్థితి నా పరిస్థితి కూడా అయిపోయిద్ది, ఇప్పుడు కూడా అదే అయిపోయిద్ది. ఎందుకంటే 1500 అవర్సే వచ్చింది నాకు, ఇంకా 2500 అవర్స్ రావాలి. నేను వీడియోస్ చేస్తేనే అవర్స్ వస్తాయి. మనది ఇంతవరకు ఏది కూడా గట్టిగా పాపులర్ అవ్వలేదు. ఒక్కటే ఒక షార్ట్ వీడియో పాపులర్ అయిందండి నాది. వీడియోస్లో అయితే 2-3 వీడియోసే, అది కూడా 10,000 లోపే వచ్చిందే తప్ప ఇంతవరకు 1 lakh views అంటూ ఏ వీడియో కూడా రావట్లేదు. ఎందుకంటే కొంతమంది యూట్యూబర్స్ అంటారండి, యూట్యూబ్లో మనకి వీడియోస్తో పాటు మనకి కొంచెం ఇది కూడా ఉండాలంటే మనకి అదృష్టం కూడా ఉండాలనేసి అంటారు. మరి చాలామంది కూడా మనం చూస్తున్నాము యూట్యూబ్లో చాలా చాలామంది కూడా మనీ సంపాదించిన వాళ్ళు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు, మెయిన్ ఇల్లు కట్టుకోవాలి ఆశ ఉన్న వాళ్ళైతే వస్తారండి. చాలామంది కూడా నేను చూసిన చాలామంది కూడా ఇల్లు కట్టుకున్నారు యూట్యూబర్స్. సో అదే అనమాట. ఇప్పుడు నార్మల్గా పెద్ద పెద్ద శాలరీస్ ఉన్న వాళ్ళు ఎట్లయినా కట్టుకోగలరు, కానీ మనలాంటి చిన్న చిన్న వాళ్ళు ఇంక మనకి ఇంకేముంటుందండి, ఏదో ఒకటి సంపాదించాలి అన్న ఇది ఉంటుంది. ఎందుకంటే ఆ బాధ అనేది అద్దులు కట్టే వాళ్ళకే తెలిసిద్దండి. నెల నెల మనం సంపాదించిన 20,000లో 10,000 తిండికి అద్దులకే 10-12 వేలు పోతుంటే మనకు మిగిలేది ఏముందిదండి. ప్రైవేట్ జాబులు అంటే ఎలా ఉంటాయి, 30 రోజుల్లో ఒక రోజు లీవ్ పెట్టినా కానీ 30 తిట్లు తిడతారు. ఇంకా 2 రోజులు లీవ్ పెడితే ఇంకా మామూలుగా తిట్టరు. ఇదండి ఒకసారి చాలా బాధగా ఉండిద్ది అనమాట. ఏంటి ఇన్ని చేస్తున్నా కానీ యూట్యూబ్లో ఎందుకు సక్సెస్ రావట్లేదు, ఎంతమందికి వస్తుంది, కనీసం చిన్న ఇల్లైనా కట్టుకోలేమా అన్నట్లుగా అయితే నాకు అదే బాధగా ఉంటుంది. నేను కూడా యూట్యూబ్లో ఎప్పుడు సక్సెస్ అవుతానా అని వెయిట్ చేస్తున్నానండి. నా వెయిటింగ్తో పాటు కొంచెం మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తే నేనైతే ముందుకు వెళ్తాను. ఎందుకంటే నా పాత ఛానల్ ఆల్రెడీ 2 ఇయర్స్ నేను కష్టపడి వీడియోస్ చేసుకొని నైట్లు నేర్చుకొని చాలా చాలా చేసి నేను తెలియక రీయూజ్ కంటెంట్ పెట్టుకున్నానండి. దానివల్ల నా ఛానల్ పోయింది. మళ్ళీ నేను 8 మంత్స్ పట్టింది నాకు 1K subscribers అవ్వటానికి. ఇంకా నాకు 2500 గంటల అవర్స్ రావటానికి నాకు ఎంత టైం పడుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే మళ్ళీ మార్చి వచ్చిందంటే నాకు భయం. ఎందుకంటే ముందున్న అవర్స్ మొత్తం తీసేస్తారు యూట్యూబ్ అతను. 1 ఇయర్ లోపే అవర్స్నే తీసేస్తారు. అప్పటి నుంచి మళ్ళీ కౌంటింగ్ చేస్తాడు. అలా అండి ఈ 3-4 మంత్స్లోనే నేను ఎలాగా 2500 గంటలు నేను ఎలా తెచ్చుకోవాలని నా టెన్షన్ కాదండి. అటు జాబు చేయాలి, జాబ్ చేయకపోతే అద్దులు కట్టుకోలేము, ఇటు నేను యూట్యూబ్లో 2500 గంటలు తీసుకురావాలి. ఇప్పుడు నేను ఎలా చేయాలనేది అసలు నాకు అర్థం కావట్లేదు. ఈ రెండే బాధలు నేను చెప్పుకోలేకపోతే ఇంకా నా మనసులో ఎన్నో బాధలు ఉన్నాయండి. ఆ బాధలు చెప్పుకోవడానికి కూడా అసలు రావట్లేదన్నమాట. ఎందుకో దేవుడు కొంతమందికి కొన్ని పెడతారండి. సో జీవితంలో కష్టాలు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు ఉండరు. కాబట్టి కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. నాకు చెప్పుకోలేనివి నా మనసులో చాలా ఉన్నాయి. ఏం చేస్తాం, మనకి దేవుడు రాసినట్లుగా మనం ముందుకు వెళ్ళిపోవాలి. సో నాకు మార్చి వస్తుందంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఈ గంటలు మొత్తం తీసేస్తారు ముందున్న గంటలు. అదండి. సో నాకు ఎవరైతే కొంచెం ఎమోషనల్ అయ్యానో, ప్రతి ఒక్కరు కూడా ఎమోషనల్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉండిద్ది. మనం మనుషులం కదా, కొన్ని తట్టుకుంటాము, కొన్ని తట్టుకోలేము అనమాట. సో అదండి, నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలానే మీరు పోతూ పోతూ ఒక లైక్ చేస్తే నా వీడియో ఇంకొకరికి వెళ్ళిద్దండి. మనస్ఫూర్తిగా నా వీడియోస్కి ఒక్క లైక్ చేసిన వాళ్ళకి కూడా నేను thanks చెప్తున్నానండి. ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికి కూడా చాలా చాలా thanks. ఇంకొంచెం కోఆపరేట్ చేస్తే నేనైతే ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తానండి. సో మరి ఒకసారి నాకు చాలా సంతోషంగా ఉంది 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారనేసి. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి మీరు కూడా నాకు ఒక లైక్ ఇస్తే నేను ముందుకు వెళ్తాను. Thank you for watching.